Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాటి వీడియోలో ఎండు రొయ్యలు మరియు గుడ్లతో అసలు నీచు వాసన అనేది లేకుండా చాలా టేస్టీగా సింపుల్గా ఇలాగా ఎటువంటి మసాలాలు వేసుకోకుండా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం దీనికోసం ఎండు రొయ్యలు తీసుకోవాలి. ఎండు రొయ్యలు తీసుకొని వీటిని నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పైన తల తోక రెండు తీసేసుకొని అన్నింటినీ కూడా ఇలా శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ రొయ్యలతో పాటు మనం గుడ్లు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. గుడ్లు తీసుకొని ఉడికించుకోండి. ఉడికించుకొని వాటిని మధ్యలోకి ఇలాగా ఘాట్లా పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మనకి కూర లోపల వరకు వెళ్తుందన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని రొయ్యలు తీసుకొని వీటిని 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోండి. ఇసుక ఎక్కువగా ఉన్నట్లయితే కనుక ఒక 4-5 సార్లు అయినా బాగా క్లీన్ చేసుకోండి. ఇవి పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత గుడ్లు వేసేసుకోండి. గుడ్లన్నీ వేసిన తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. రౌండ్గా కూడా మనకి పైన లేయర్లాగా వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇలా లేయర్లా వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మనం నూనె ఆల్రెడీ గుడ్లు వేయించగా మిగిలిన దానిలోనే రొయ్యలు వేసేసుకోవాలి. ఇంకా నూనె ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. రొయ్యలు వేయగానే మనకి నీరంతా కూడా కొంచెం బయటకు వస్తుంది. ఒక నిమిషంలోనే మనకు నీరంతా కూడా పోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, ఒక 2 నిమిషాలు అయితే మనకి వేగిపోతాయి. చూడండి, మనకి నీరంతా పోయి ఆయిల్ బయటకు వచ్చింది. ఇలా ఉన్నప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. గుడ్లు రొయ్యలు వేయించేసుకున్న తర్వాత అదే కళాయిలో ఇప్పుడు ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ కరివేపాకు ఒక రమ్మ వేసుకోండి. జీలకర్ర కరివేపాకు రెండు ఫ్లేవర్ దిగేలాగా వేయించేసుకోండి. చాలామంది మెంతులు వేసుకుంటారు, కానీ మెంతులు వేసుకుంటే కొంచెం టేస్ట్ మారిపోద్ది కాబట్టి మెంతులు వేయకుండానే తయారు చేసుకోవచ్చు. ఇంకా 2 ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసేసుకోండి. ఉల్లిపాయల్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్య కట్ చేసుకొని ముక్కలు ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇవి వేగేలోపు మనం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ముందే నానబెట్టి ఉంచుకోవాలి. దాని రసాన్ని తీసుకోవాలి. నానబెట్టి ఉంచుకున్నట్లయితే మనకు రసం బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు వేగే లేదో చెక్ చేసుకోండి. ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలాగా కలర్ మారిన తర్వాత దీనిలో మనం 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను సాంబార్ కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. పులుసులో కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఉప్పు కారం అంతా కూడా ఉల్లిపాయలకు పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న రొయ్యలు గుడ్లు వేసేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు కారం మనకి గుడ్లు రొయ్యలకు పట్టేలాగా 2 నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీనిలో 1 కప్పు వరకు నీళ్లు వేసుకోండి. ఇలా నీళ్లు వేయడం వల్ల ఉప్పు కారం మనకి వాసన రాకుండా ఉంటుంది. నీళ్లు వేసి ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇక్కడ మనం గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేసుకోని అవసరం లేదు. అయినా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ నీళ్ళు అనేది దగ్గరికి అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత దీనిలో ఆల్రెడీ చింతపండు నానబెట్టి రెడీ చేసుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. ఇక్కడ ఎండు రొయ్యలు గుడ్లలో మనం ఇలా చింతపండు రసం వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కావాలనుకుంటే గ్రేవీలా కూడా తీసేసుకోవచ్చు, లేదంటే ఇలా చింతపండు రసం వేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. రసం వేసిన తర్వాత మనం మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ముందు మనం నీళ్లు వేసి ఉడికించాం కాబట్టి చాలా స్పీడ్గా అయిపోద్ది. ఇప్పుడు మూత తీసి చూడండి, మనకి కొంచెం దగ్గరికి అవ్వాలి. అలానే మరీ దగ్గరికి అయిపోయేలాగా ఉడికించకూడదు. ఇక్కడ మనం పులుసు చేసుకుంటున్నాం కాబట్టి ఇలాగా కొంచెం పలచగానే ఉంచుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా ఇలా అయిపోయిన తర్వాత దీనిపైన కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టి 2 నిమిషాల పాటు అంతే ఉంచేయండి. 2 నిమిషాల తర్వాత మనకి గుమగుమలాడే ఎండు రొయ్యలు గుడ్లు రెడీ అయిపోద్ది. మూత తీసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎండు రొయ్యలు గుడ్లు తయారు చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉండే ఈ ఎండు రొయ్యలు గుడ్లు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Please like, share, subscribe my channel.